శుభోదయము. ఒక జరిగిన సంఘటన యాదృచ్ఛికమా, మనఃపూర్వకమైందా, ఊహాజనితమా, అబద్ధమా, నిజమా? మా తండ్రి గారి మరణము సంఘటనలు వీటిలో దేనికి సంభవించినది? తొంభై నిండిన వృద్ధుడైనటువంటి తండ్రి గారు శారీరకంగా చూచుటకు డెబ్భై ఎనభై లాగానో మనసు యాభైలోనూ నడుస్తున్నట్టుంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. మానసిక శారీరక ఆరోగ్యవంతుడు మా నాన్నగారు. ప్రతి నిత్యము స్నానపానాదులు, శుభ్రత, సాయంకాలం షికారు ఉంటాయి. గత మాసం ఇరవై నాలుగు నుండి తెలియని మానసిక అస్వస్థత కలిగి చలాకీతనము, చురుకుతనము, షికారు పోయాయి. ఆసుపత్రిలో చేర్చడము జరిగింది. ఆయనకి జ్వరం రావటానికి కారణము యూరినరీ ఇన్ఫెక్షన్ అని, kidney function, gastro function, brain C T స్కాన్లో చేయటం జరిగింది. కొంత యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని యాంటీబయాటిక్స్ ఇవ్వటం జరిగింది. వారం అనంతరం ఇంటికి రావటం జరిగింది. కానీ మానసికంగా బాగా ఆరాటపడటం అంటే పిచ్చి లక్షణాలు కాదు. నుంచుంటే కూర్చోమంటం, కూర్చుంటే నుంచోబెట్టమంటం, ఇంట్లో ఉంటే బయటికి తిప్పమంటం, బయట ఉంటే లోపలికి తీసుకువెళ్ళమంటం, కూర్చుంటే పడుకోబెట్టమంటం, పడుకుంటే కూర్చోబెట్టమంటం. ఇలా తొందర చేస్తుంటే ఎప్పట్లానే వారం పద్నాలుగోసారి మా సంఘ పాస్టర్ గారైన బాలస్వామి గారికి కబురు పంపటం జరిగింది. ఆయన వచ్చి పాటలు పాడుతూ వాక్యము సులభ శైలిలో బోధించటం జరుపుతూ ఉంటే తండ్రి గారు ఉత్సాహపరిచి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అదే రీతిగా నాన్నగారికి మానసిక అవస్థ తెలిసి రమ్మని కబురు పెట్టగా పాదరమ్మ గారితో కలిసి గృహమును దర్శించటము జరిగినది. పాస్టమ్మ గారు పాస్టర్ గారు ఉదయం పది గంటలకు ఇంటికి వచ్చి తండ్రి గారికి నూనె వ్రాసి ప్రార్థించి పాటలు వాక్యము వినిపించడం ప్రారంభించారు. అయితే మూడు రోజుల నుండి ఆయన పడుతున్న మానసిక అవస్థ మట్మాయిపోయిపోయింది. అంతవరకు తొందర పెట్టిన తండ్రి గారు నిశ్శబ్దంగా కూర్చుండిపోయారు. వారి ఈ ఒంటి గంట వరకు మా ఇంటి వద్దనే ఉండగా మా తండ్రి గారు నిశ్శబ్దంగా పాటలు వినటము, వాక్యం వినటము జరిగింది. పాస్టర్ గారు లోపల ఉన్న మా అత్తగారిని కూడా పరామర్శించేందుకు వెళ్ళిన సమయంలో పాస్టర్ గారు నన్ను పిలిచి ఖచ్చితంగా ఇవే మాటలు పలికారు. అమ్మా, నీవు ధైర్యంగా ఉండు, పండుటాకు రాలిపోవడానికి సిద్ధంగా ఉంది, ధైర్యంగా ఉండు. ప్రతి మనిషికి ఎప్పుడో ఒకప్పుడు మరణించాల్సిందే, కాకపోతే పలు కారణాలు, ధైర్యం వహించు అని చెప్పారు. నాకు నమ్మబుద్ధి కాలేదు. సంశయంగా ముఖం పెట్టి చూస్తున్నాను. నాన్నగారు పాద్రిగారి చేతిలో ఆ కానుక వేసిన కవరు పెట్టారు. ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. వారు వెళ్ళగానే మా నాన్నగారిని చూసే male nurse B P, oxygen levels సరిచూసి అతను భోజనానికి కూర్చున్నాడు. నేను తండ్రి గారి నుదుటిని తాకగా జ్వరపు ఛాయలు కనిపించి థర్మామీటర్తో జ్వరం చూడగా హండ్రెడ్ పాయింట్ మూడు డిగ్రీలు ఉంటే డోలా ట్యాబ్లెట్ జ్వరానికి వేయటానికని తీసుకురావటానికి లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేలోపుగా male nurse male nurse caretaker sir తాతగారు పడిపోయారు అని కేక వేయటము, మా భర్తగారు పరుగున రావటం, మా తండ్రి గారు గుండెల్ని ఒత్తుతుండటం, సిపిఆర్ చేస్తుండటం చూసి హడిలిపోయాను. ఏమైంది? ఇప్పుడేగా నాన్నకు జ్వరం చూసింది. నా చేతిలోని ట్యాబ్లెట్ పడిపోయింది. మేల్ నర్సు నోటితో తండ్రి గారి నోటికి ఊపిరి అందిస్తుండటం, మా భర్త గారు సార్బిట్రేట్ ట్యాబ్లెట్స్ నా మా నాన్నగారి నాలుక కింద ఉంచటం, కానీ ఫలితం లేకపోవటం, అంతే. ఆ మేఘాల మీద కారులో హాస్పిటల్కి తరలించటం, డాక్టర్లు మా తండ్రి గారి మరణాన్ని డిక్లేర్ చేయటం క్షణాల్లో జరిగిపోయింది. నాకు ఫోన్ కబురు. ఇంకా మా ఇంటి నుంచి వెళ్ళిన పాస్టర్ గారి దంపతులు గృహానికి చేరే లోపలే వారికి కబురు వెళ్ళింది. తిరిగి మా ఇంటికి రావటం జరిగిపోయింది. ఇదేంటి, ఇందాకే కదా, కనీసం గంట కూడా కాలేదు పాస్టర్ గారు మా తండ్రి గారి మరణ గడియల గూర్చి చెప్పటం, నన్ను ధైర్యపరచడం. అంతే, ధైర్యవచనాలు మెదులుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తుంది పాస్టర్ గారిని పాస్టర్ని మహత్తర శక్తులు ఉన్నాయని కాదు, వారి వారి ముందు సాగిలపడి పూజలు చేయమని చెప్పటం కాదు, వారేదో మహానుభావులు మహత్తర శక్తులు ఉన్నారని చెప్పటం కాదు. నేను పదే పదే చెప్తున్నాను, వారు మహానుభావులని కానీ మహత్తర శక్తులు ఉన్నాయని కానీ చెప్పటం లేదు, జరిగింది చెప్పానంతే. వారు మా ఇంటి నుంచి మా నాన్నకు ప్రార్థన చేసి వెళ్ళే ముందు చివరి ఫోటోలు అంటూ వారు దిగిన ఫోటో మీ ముందుంచుతున్నాను. అందుకే నన్ను నేను అడుగుతున్నాను, ఏది నిజమని నన్ను నేనే ప్రశ్నించుకుంటూ ఉన్నాను. ఇది యాదృచ్ఛికంగా పాస్టర్ దంపతులు మా తండ్రి మరణాన్ని చెప్పినారా? వారి యొక్క మరణ మరణ తండ్రి గారి మరణ గడియలు చెప్పారా? లేక ఊహించి చెప్పారా? ఊహాజనితంగా చెప్పారా? లేకపోతే ఏదో ఒకటి చెప్పి ధైర్యపరచాలని చెప్పారా? ఏమో, ఇప్పటికే నాకు తెలియట్లేదు, అర్థం కాలేదు. ఇంతకీ బైబిల్ యాకోబు ఐదవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు ఇలా ఉన్నాయి. మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాససహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతనిని లేపును. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకముదై బహుబలం కలదై యుండును అని ఉన్నది. కావున నేను యథావిధిగా కొంత మానసిక అస్వస్థతగా ఉన్న తండ్రి గారి కొరకు పాస్టర్ గారిని పిలిపించటము జరిగినది. కారణము బైబిల్ వాక్యమే. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. వర్షము పడకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షము ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. యాకోబు ఐదులో ఈ యొక్క బైబిల్ సారాంశం ఉన్నది. మరి ఇది నిజమా?
యాదృచ్ఛికమా? ఊహాజనితమా? మనఃపూర్వకమైనదా? ఆమెన్. సెలవు మరి. MPL times channel.